హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. బాగున్నారండి? మేము బాగున్నామండి. చూడండి, ఈరోజు నేను వచ్చేసి మిరియాల రసం చేస్తున్నానండి, మిరియాల చారు. ఏంటంటే ఈరోజు కొంచెం జలుబు చేసిందండి, వాయిస్ కూడా సర్లేదు, అందుకని చెప్పేసి మిరియాల చారు చేస్తున్నాను. నేను మా ఇంట్లో చేసే విధానం చూపిస్తానండి. చూడండి, ఒక స్పూన్ వచ్చేసి జీలకర్ర తీసుకున్నాను, ఒక స్పూ ఒక స్పూన్ వచ్చి మిరియాలు తీసుకున్నా, ఒక పది వచ్చేసి తెల్లగడ్డలు ఇలాగా తొక్కలు తీసి పక్కన పెట్టానండి. చూడండి ఇలాగా. తర్వాత ఈ మాత్రం తిరగవాత తీసుకున్నానండి తెల్లగడ్డలు. కొత్తిమీర వచ్చేసి ఇట్లా కాడలతోనే తీసుకున్నాను. కరివేపాకు కూడా ఇలాగ తీసుకున్నాను. ఎండుమిర్చి వచ్చేసి ఒక ఏడు తీసుకున్నానండి. ఇవి పక్కన పెడదాము. చూడండి, నేను మా ఇంట్లో చేసే విధానం అండి ఇది. టమాటాలు నేను ఇలా కట్ చేసి మధ్యలోకి నాలుగు ఉప్పులుగా చేసి వేసాను. చూడండి, హాట్ వాటర్లో పెట్టి పెట్టాను. ఓకే, ఇప్పుడు మనకి చింతపండు కూడా ఇందులోనే వేసానండి నేను. చింతపండు కూడా ఇక్కడే వేసి నానబెట్టేసాను. చూడండి, మనకేం శ్రమ అనిపించదండి, మనం కుక్ చేయాల్సిన అవసరం లేదు. కొంచెం హాట్ వాటర్ వేసి పక్కన పెట్టేసామంటే టమాటో మెత్తగా మా బాగా జ్యూసీగా అయిపోద్ది. మనం ఇలా క్రష్ చేసేసి ఆ జ్యూస్ అంతా తీసుకోవడమేనండి. రెండోది వచ్చేసి మిరియాలు, జీలకర్ర, తెల్లగడ్డలు అండి. నేను దంచుతున్నానండి, మిక్సీలో అయితే వేయలేదు. మిక్సీలో వేసుకున్నామంటే టేస్ట్ అంతగా ఉండదండి, మనం దంచుకుంటే బాగుంటుంది. నా దగ్గర ఒక్క రోలు ఉంది కాబట్టి నేను దంచుతున్నానండి. మీ దగ్గర ఒక్క రోలు ఉన్నా ఒక రోలు దంచుకోవచ్చు, లేదంటే ఒకసారి పల్స్ మూడ్లో ఒకసారి తిప్పేస్తే సరిపోద్దండి మిక్సీలో. మనం ఖచ్చితంగా రోల్లోనే వేయాలని ఏం లేదు, రోలు ఉంటే రోల్లో చేసుకోవచ్చు, రోట్లో చేస్తే బాగుంటుంది కాబట్టి. మనకు రోల్ లేని పక్షంలో ఒక్క పల్స్ మూడ్లో ఒక్కసారి తిప్పితే సరిపోద్దండి, చాలా బాగుంటుంది. మనకు జ్వరం వచ్చినప్పుడు ఇయే కదండి ఇంపార్టెంట్, రసము, తర్వాత వచ్చేసి మిరియాల చారు ఇయే కదండి. చూడండి, మెత్తగా ఇట్లా నలిపేసానండి. చూడండి, ఇలా నలిపేసి తర్వాత మనం వచ్చేసి ఫిల్టర్ చేసుకుందామండి. గుజ్జంతా పక్కకు తీసేసి నీట్గా ఫిల్టర్ చేసేస్తాము. ఫస్ట్ ఇప్పుడు దంచేద్దామండి మిరియాలు అయ్యి. ఓకే అండి, చూడండి, మిరియాలు జీలకర్ర ఇందులో వేసేస్తున్నాను. మనం మెత్తగా దంచుకుందాము. మెత్తగా అంటే మరీ మెత్తగా ఏం అవసరం లేదండి, ఒక విధంగా. చూడండి, మెత్తగా దంచానండి నేను. మెత్తగా అంటే మరీ మెత్తగా కాదండి, కొంచెం ఉచ్చుపచ్చిగా అనమాట. ఓకే, ఇప్పుడు మనము బౌల్లోకి తీసుకుందాము. ఓకే అండి, మట్టి కుండలో చేస్తున్నానండి నేను. హీట్ ఎక్కింది, మనము ఆవాలు వేస్తామండి.
కొంచెం ఆవాలు, ఇందులో మనం మినప్పప్పు అవన్నీ ఏం అవసరం లేదండి. కొంచెం జీలకర్ర చాలు. ఇప్పుడు మనము ఎండుమిర్చి ఉంది కదండి, ఎండుమిర్చి అంతా వేసుకోవాలండి. తెల్లగడ్డలు కూడా వేస్తున్నానండి ఇప్పుడే. మిరియాల చారు చాలా బాగుంటుందండి, ఈ పద్ధతిలో చేయండి. గ్లాస్లో పోసుకొని తాగేస్తే అంత టేస్ట్ ఉంటుంది అన్నమాట. మనం ఇప్పుడు కొంచెం కరివేపాకు ఇలాగే వేస్తామండి, మండలతో సహాగా ఇలాగే వేసేస్తాము కొంచెము. ఎందుకంటే మంచిగా ఫ్రై అయిందంటే మంచి స్మెల్ వస్తుందండి. కాడలతో కూడా వేసేయండి ఇలాగా. అలాగే కొంచెం కొత్తిమీర కూడా అండి, ఇలాగే కాడలతో కూడా వేయండి. మనం దంచి పెట్టుకున్నాం కదండి మిరియాలు, జీలకర్ర, తెల్లగడ్డ, ఇది కూడా వేసేస్తాము. చూడండి, ఇంగువ వేస్తున్నామండి. ఇంగువ కంపల్సరీ అండి మిరియాల చారుకు. చూడండి, మనకు మిరియాలు పచ్చి వాసన పోయే వరకు ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోద్దండి. ఇందులోనే ఇప్పుడు సాల్ట్ కూడా వేసేస్తాము. చూడండి, నేను ఒక ఫుల్ స్పూన్ వేస్తున్నానండి సాల్ట్, కొంచెం అన్నమాట. ఇలాగా మంచిగా ఫ్రై అయిపోయిందండి. తిరువాత అయితే గుమగుమలాడిపోతుంది. చూడండి, నేను టమాటో అండ్ చింతపండు రెండు గుజ్జు తీసి పక్కన పెట్టాను అనమాట. వేసేస్తామండి. చూడండి, ఇలాగే వేసేస్తాం మండలతో కూడా. కాసేపు మనం మూత పెట్టేస్తామండి. ఒక పొంగు వచ్చే వరకు కొన్ని ఆఫ్ చేసేస్తాం. చూసారండి, అయిపోయింది మిరియాల చారు. ఓకే, నచ్చింది అనుకుంటున్నాను. చూడండి, స్టవ్ ఆఫ్ చేసి చాలాసేపు అవుతుందండి, కానీ మరుగుతూనే ఉంది అలాగే చూడండి. ఓకే అండి, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. చాలా బాగుందండి, ఉప్పు కారం అంతా సరిపోయిందండి. spicy అంటే మరి అంతేం కాదండి. మనం ఇలాగే గ్లాసు పోసుకొని నీట్గా తాగేసినాం అనుకోండి, మనకు చాలా బాగుంటుందండి. గొంతుకి నోటికి కూడా తినాలనిపించేటట్టు ఉందండి. మేము కొంచెం రై రైస్ లేకైతే కొంచెం ఎక్కువగా వేసుకొని తింటే కనుక చాలా బాగుంటుందండి. ఓకే అండి, okay, thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి.